Welcome to my channel chudu cenima. ఇదిగో వస్తున్నాడు చూడండి, సింహం నరసింహం. చేతిలో కత్తి పట్టుకొని లాగా చేసుకొని ఎప్పుడూ చెరగని హెయిర్ స్టైల్ తో గర్జించు సింహం వలె, ఆ చూపుల్లో చురకత్తుల వలె, ఆ నడకల్లో, ఆ గ్రేస్ లో, బ్యాక్ సైడ్ ఒక కారు చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఇది కదా మెంటల్ మాస్ లుక్ అంటే, ఇదిదా OG అంటే. మనం ఊహించిన దానికి వందెంతలు ఎక్కువగానే దాచిపెట్టాడు ఉండే మన సుజిత్. చూసుకుందాం సినిమా హాల్లో OG చేసే మాస్ వీరంగం. డెఫినెట్లీ లుక్ తో చెప్పేయవచ్చు. ఈ లుక్ తోనే కాదు, ఇప్పుడు వదిలిన పాటలు కావచ్చు, ఫస్ట్ నుంచి వచ్చిన టీజర్ కావచ్చు, అన్నిట్లోనూ OG మార్కును అందుకున్నాడు. అందుకు స్టార్ డమ్ కూడా అందుకున్నాడు. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ట్రైల్ కూడా అవసరం లేదు, ట్రైలర్ కూడా అవసరం, ఒక పోస్టర్ చాలు, సినిమా ఎలా ఉంటుందో చెప్పేస్తుంది.